వరంగల్ జిల్లా జాయింట్ కలెక్టర్ మేడం గారికి రాష్ట్ర అధ్యక్షులు నాయకోటి రాజన్న గారు రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు నాలుగు నెలల కమిషన్ రానందుకు గాను తక్షణమే కమిషన్ ఇవ్వాలని గౌరవ జాయింట్ కలెక్టర్ మేడం గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రాష్ట్ర జాయింట్ కార్యదర్శి ఎడ్ల సూర్యనారాయణ, బైరి కుమారస్వామి ఈ కార్యక్రమంలో తదితరులు డీలర్లు పాల్గొనడం జరిగింది.
ఈరోజు రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు మా వరంగల్ జిల్లాలో గౌరవ జాయింట్ కలెక్టర్ మేడం గారికి మన కేంద్ర ప్రభుత్వం సంబంధించిన కమిషన్ రాకపోవడం సంబంధించిన లెటర్ హెడ్ ఇవ్వడం జరిగింది. పండుగ పూట మా రేషన్ డీలర్లము పస్తులు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కావున మా రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు గౌరవ జేసీ మేడం గారికి మా రేషన్ డీలర్కి సంబంధించిన రిప్రజెంటేషన్ లెటర్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి, తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మా రేషన్ డీలర్లకు పనిచేసిన కమిషన్ ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రతి నెల మేము పేద ప్రజలకు బియ్యం పంపించేసే రేషన్ డీలర్లము ఈరోజు దసరా పండుగ, దీపావళి పండుగ సందర్భంగా పండుగ పూట రేషన్ డీలర్ల పస్తులు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. చాలా బాధాకరం. గత మూడు నెలల బియ్యం కూడా మేము ఉదయం ఆరు గంటలకు స్టార్ట్ చేస్తే రాత్రి పదిన్నర పదకొండు గంటల వరకు కూడా బియ్యం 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 పంపిణీ చేసినాం. ఇవాళ మాకు ఆరు నెలల కమిషన్ రాకపోవడం ఎంత బాధాకరం అంటే అంత బాధాకరం. పండుగ పూట మా పిల్లలకు కానీ మా భార్య పిల్లలకు కానీ బట్టలు కొనలేని పరిస్థితితో ఇవాళ రేషన్ డీలర్లు ఉన్నాం. కావున ఎందుకంటే ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇచ్చింది, సన్న బియ్యం ఇచ్చింది, కానీ మా రేషన్ డీలర్లకు నెల నెల కమిషన్ ఇస్తే మేము ఎంత సంతోషించి ఉత్తేజంగా మేము పనిచేస్తామని ప్రభుత్వానికి మా గోడును విన్నవించుకుంటున్నాం. ఈరోజు ఒక వ్యక్తి పని చేస్తే తన వేతనం సంబంధించిన వేతనం ఇవ్వకపోతేనే మరుసటి రోజు పనికి రాని పరిస్థితి ఉంది. కానీ మా రేషన్ డీలర్లము మేము ఉచిత బియ్యం పంపిణీ చేసి ఆరు నెలల కమిషన్ కోసం ఎదురు చేయడం చాలా బాధాకరం. కావున రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ మా సివిల్ సప్లై కమిషనర్ సార్ గారు తక్షణమే మా బాధను మొరను ఆలకించి ఏదైతే ప్రభుత్వంలో కూడా రేషన్ డీలర్ల ఒక భాగం, ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగా అయితే ఒకటో తారీఖు జీతాలు ఇస్తున్నారో మా రేషన్ డీలర్లకు కూడా ఒకటి నుంచి ఇరవై తారీఖు వరకు మేము బియ్యం పంపిణీ చేస్తున్నాం. ఈ పది రోజులలో ఒకటో తారీఖు వరకు లేదా పదో తారీఖు వరకు మాకు కమిషన్ ఇస్తే మేము ఉత్తేజంగా పనిచేసి మా కడుపును నింపిన వారులు అవుతారు అని విన్నవించుకుంటూ రాష్ట్ర రేషన్ డీలర్ల జాయింట్ సెక్రటరీ ఎడ్ల సూర్యనారాయణ. జై రేషన్ డీలర్, జై జై ration dealer. Thank you, thank you so much.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.